सुरवर्युला परिपूर्ण कला कलनाला సరసంబుగా కవన మల్లుటయన్న పురాకృతమున చేసిన ఎట్టి పుణ్యమున చేసి గదా లభించు గట్టి అభ్యాసము చేసిన కలుగునా ఇది వేదమాలేక శాస్త్రమా రోసము కలిగి జందెముల ప్రోవులు వ్రేళ్లకు చుట్టబెట్టి పేరీసిన క్రింద మీదబడి ఎంతయు ఎంత యుతన్నుక చచ్చి వీసముగాని లేక అరవీసముగాని కవిత్వధార రాదే సరి ఎట్టకేలకు పదింపది కట్టలు కాగితా చిల్చునే అయ్యది గట్టి పచ్చడించేసిన ఎట్టు లుండుకడు చిన్నెలు వన్నెలు కలిగి ఎంతయున్ పాసిలు బాలికా మనకి ప్రాకృత కర్మవశంభు చేర సాసపు దున్న పోత కళ భాగ్యుడు దాపురమైన వాణితో ఆశి ఆశ ందము చందము చూపునే వృధాయాసమటులో తలచి అంత్యగాకొకేల చూపిన రోసి అసహ్యమోని ఇసి ఇవి ఏమిటి కంచు నుంచి ఆకాశర మార్చుగా వికాంతల వింతల టంచు తెలుపునే రీతి ఒక్కడు ప్రబంధము చేసిన తద్రశంబునెంతో సరసంబుగా కొనుబుధుల్ చెడి పుణ్యమల్పమే వేసరి కొందరన్న పదివేలు రచించిన గాని గ్రంథముల్ చేసి ని సకవులు చెప్పిన పేరాస గ్రహింపలేక తమ అజ్ఞత బయటకు పెట్టు కైబడి దోషములున్న చోటులను దోషము లేదని సంతసింపుచున్ దోషము లేని చోటులను దోషములున్నవటంచు పల్కుచున్ హాసము నచ్చినంత సరి అవునె మహాకవితా వివేచనాభ్యాసమనంగా అంత పై పైబడి ఉన్నదే అధ్యయుల్ జనుర్వాసనయేసుడి అది వారలు వారలు జేయు పుణ్యముం చేసి లభించ అట్టి పరిశీలన కలిగిన వారికే ఏసి నమస్కృతులు సలిపి ఎంతయు భక్తి చరింపకొందు